అమరావతి నిర్మాణ ఖర్చెంత? అమరావతిపై వైసీపీ చేసిన విష ప్రచారాల్లో మొదటిది కులముద్ర. అక్కడ 75% మంది బలహీన వర్గాల ప్రజలే ఉన్నారని తేలడంతో మాట మార్చి అక్కడ ముంపు ప్రమాదం ఉందని, నిర్మాణాలకు ఖర్చు పెరుగుతుందని అన్నారు.
ఆ రాజధాని ప్రాంతం అంతా కూడా వరదలు వచ్చినా, లేకుంటే ఎక్కువ వర్షాలు వచ్చినా, కుంభవృష్టితో వర్షాలు కురిసినా ఆ ప్రాంతం అంతా ముంపుకు గురి అవుతుంది అన్నటువంటి విషయం నాకొక్కడికే కాదు, మీ అందరికీ కూడా తెలుసు.
అదంతా అబద్ధమని స్థానిక ప్రజలు ఎదురు తిరిగితే ఇన్సైడర్ ట్రేడింగ్ అన్నారు.
ఇక్కడ రాజధాని వస్తుందని ముందు తెలిసిన వ్యక్తులు ఇన్సైడ్ ట్రేడింగ్ అనే పేరిట ఈ భూములు సంపాదించుకుని అవి గవర్నమెంట్కి ఇచ్చి మళ్ళీ వీళ్ళు వచ్చి
అది కూడా అబద్ధమని తేలడంతో ఇప్పుడు తాజాగా 1,00,000 కోట్ల ఖర్చు వాదన తెచ్చారు.
లక్షల లక్షల కోట్లు తీసుకుపోయి నగరం కట్టేంత స్తోమత లేదు మాకు దగ్గర. నగరం అనేది తనకై తను పెరగాల కానీ, దానికై అది పెరగాలి కానీ మనం తీసుకుపోయి కట్టేదానికి వీలు పడ.
అమరావతిలో రైతులు ఇచ్చిన భూమి, ప్రభుత్వం దగ్గర ఉన్న భూమి మొత్తం కలిపి 54,000 ఎకరాలు ఉందని, ఎకరం నిర్మాణానికి 2 కోట్ల ఖర్చు చొప్పున 1,08,000 కోట్ల ఖర్చు అవుతుందని, అందుకే రాజధానిని తరలిస్తున్నామని వైసీపీ కొత్త వాదన. ఇంతకు అమరావతి నిర్మాణానికి అయ్యే ఖర్చెంత? ఈ ఏడాది ఫిబ్రవరి 5న Comprehensive Financial Plan for Amaravati పేరిట సిఆర్డీఏ విడుదల చేసిన ఒక జీవోలో పేర్కొన్న ప్రకారం అమరావతి నిర్మాణం మొత్తం ఖర్చు 51,687 కోట్లు. ఇందులో వివిధ రూపాల్లో తెచ్చుకున్న లోన్లకు వడ్డీతో సహా అయ్యే ఖర్చు 3,656 కోట్లు. అంటే మొత్తం 55,343 కోట్లు. ఇందులో కూడా ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకుల నుంచి రుణం రూపంలో 37,112 కోట్లను, పబ్లిక్ బాండ్ల రూపంలో మరో 500 కోట్లను సమకూర్చుకోవాలన్నది నాటి తెదేపా ప్రభుత్వ ప్రణాళిక. అమరావతిపై కుట్రలో భాగంగా వైసీపీ ప్రభుత్వం కావాలనే ఈ రెండు బ్యాంకుల రుణాలను కాలదన్నుకుంది. ఇకపోతే రాష్ట్ర ప్రభుత్వం పెట్టాల్సిన పెట్టుబడి కేవలం 12,600 కోట్లు. అది కూడా 8 ఏళ్లలో. ఏ ఏడాదికి ఎంత ఇవ్వాలో కూడా ఈ ప్రణాళికలో పేర్కొన్నారు. ఇక్కడ ఇంకో విషయం కూడా ఉంది. ఈ డబ్బులో 5,971 కోట్లను ప్రభుత్వం సిఆర్డీఏకు అప్పుగా ఇస్తోంది. దీన్ని మళ్లీ సిఆర్డీఏ తిరిగి ఇచ్చేస్తుంది. అంటే అమరావతి నగర నిర్మాణం కోసం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అచ్చంగా ఖర్చు పెట్టాల్సింది కేవలం 6,629 కోట్లు మాత్రమే. ఇది గత ఫిబ్రవరి నాటి పరిస్థితి. వైసీపీ ప్రభుత్వం వచ్చాక అమరావతి నిర్మాణం కోసం 500 కోట్లను బడ్జెట్లో కేటాయించింది. అంటే ఇంకా 6,129 కోట్లను వైసీపీ ప్రభుత్వం భరిస్తే అమరావతి నిర్మాణాన్ని పూర్తి చేయవచ్చు. దీనికి తోడు విభజన చట్టం సెక్షన్ 94లోని మూడో విభాగం కింద ఏపీ రాజధాని నిర్మాణాలకు కేంద్ర సాయం ఉంటుంది. వీటిని అడిగి తెచ్చుకోవచ్చు. ఎక్కడ 6,129 కోట్లు, ఎక్కడ 1,08,000 కోట్లు. ఎంత దుష్ప్రచారమో చూశారా? అమరావతి నిర్మించాలన్న సంకల్పం ఉంటే ఇప్పటి వరకు అమరావతి నిర్మాణాన్ని వైసీపీ ప్రభుత్వం అడ్డుకోకుండా ఉంటే అమరావతి నిర్మాణం సజావుగా జరిగేందుకు అన్నీ అమర్చి పెట్టారు చంద్రబాబు గారు. వైసీపీ నేతలు, ఇక మీ 1,00,000 కోట్ల దుష్ప్రచారాన్ని ఆపండి.